నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మేడిపల్లి కాలాన్ గ్రామంలో నాగరికతను తలపించేలా గణపయ్యకు పూజలు నిర్వహిస్తూ జిల్లాలో ఎక్కడా లేని విధంగా కులమతాలకు అతీతంగా అంగరంగ వైభవంగా వినాయక నిమజ్జనం నిర్వహిస్తారు. గత ముప్పై సంవత్సరాలుగా వినాయక నిమజ్జనం నిర్వహిస్తూ వస్తున్నారు. భక్తి శ్రద్ధలతో చిన్నపిల్లలు మొదలుకొని పండు మొసలి వరకు ఒక పండుగలాగా వినాయక నిమజ్జనం నిర్వహిస్తారు. చెంగోముల్ గ్రామంలో తొమ్మిది రోజుల పాటు చెంగోముల్ గ్రామంలో తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. నిమజ్జనం వరకు ఊరంతా మద్యం సేవించరు. వినాయక ఊరేగింపులో ఊరంతా గడప గడపకు చేరుకొని విఘ్నేశ్వరుడి కోరికలు కోరుకుంటారు. కొబ్బరికాయలు కొడుతూ మొక్కులు తీర్చుకుంటారు.
దీనికి మంచి రెస్పాన్స్ వస్తుంది.
అశోక్ డాన్స్ మాస్టర్ తో కోయరాజుల నృత్యాలు ఆరు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. పసిపిల్లలకు కోలాటాలు, చివరి రోజు ఆటపాటలతో కోలాటం, భజనలు, కీర్తనలు పాడుతూ రెండు కిలోమీటర్లు భజనలతో వెళ్లి గణపయ్యను భక్తి శ్రద్ధలతో బావి దగ్గర చేరుకొని వేలంపాట పాడి నీటిలో ఎవరూ దూకకుండా నిమజ్జనం చేస్తారు.
సర్పంచ్ గారు చెప్పినట్టు ఎప్పుడైనా ఒకటే ఉంటుంది, అప్పుడప్పుడు రెండు ఒకటైంది. గత పదహారు సంవత్సరాలుగా మాత్రం
ఆ తర్వాత భోజనాలు చేస్తారు.
దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము. కుల మతాలకు అతీతంగా అందరు సహ సహాయ సహకారాలు మాకు అందిస్తారు. అందులో భాగంగా మేము తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకొని పదవ రోజు వేస్తాం జరుగుతుంది. ఇది ఎక్కడ జరగదు, మా ఊర్లో మాత్రం జరుగుతుంది. ఈ విధంగా మేము పదహారు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాము. ముందు భజనలు, తర్వాత కోలాటము, బతుకమ్మలు, ఈ విధంగా ఊరు మొత్తం ఆడపిల్లలు ఆడపడుచుల విధంగా వేరే గ్రామాల నుంచి వచ్చి విధంగా ఇక్కడ మా పండుగను చూడని విధంగా వాళ్ళు ఉత్సుకత ఉండి ఇక్కడ వస్తారు. వచ్చే విధంగా సంతోషంగా మేము ఈ యొక్క పండుగను జరుపుకుంటాము. ఈ విధంగా ముందు ముందు విధంగా మేము జరుపుకోవాలని ఆ దేవుడిని ఆశిస్తున్నాము. మా మా యొక్క గ్రామస్తుల సహకారం ఈ విధంగా కొనసాగాలని మేము మనసారా ఆశిస్తున్నాం.
మా గ్రామంలో వినాయక ని ఇంచుమించు సుమారు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వినాయకుడిని పెట్టినప్పటి నుంచి ఒకటే, ఎప్పుడన్నా ఎలక్షన్ పీరియడ్లో ఎన్నడో ఒకసారి పెట్టిర్రు, కానీ సామాన్యంగా మా దగ్గర ఒకటే పెడతారు, ఒకటే వినాయకుడిని, అదే హనుమాన్ మందిర్ దగ్గరనే. మరియు అవి కులాలకు మతాలకు అతీతంగా అందరు కూడా హిందూ, ముస్లిం, క్రైస్తవులు కూడా ఉన్నారు. ఉన్న అందరు కలిపి కూడా మేము ఇది ఘనంగా అందరము కలిసిమెలిసి వినాయకుని ఉత్సవాన్ని జరుపుకుంటాము. ఇంతవరకు అయితే ఎటువంటి కొట్లాటలు కానీ పంచాయతీలు కానీ ఈ వినాయక ఉత్సవాలలో జరగలేవు. ఇంకా ముందు కూడా ఇట్లనే జరుపు జరిగేటట్లు గ్రామస్తులు అందరూ శాయశక్తులతో అదే విధంగా ప్రయత్నం చేస్తారు. ఇదే విధంగా దిగ్విజయంగా నడవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
అనగా మాకు ఇంచుమించు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల సంది ఒకే వినాయక వినాయకుడు ఊరు గ్రామం లోపల ఒకే వినాయకుడు వినాయకము. మత మత కులాల భేదాలు లేదు. మతాన ఏ పండుగ వచ్చినా కూడా అందరం సహకరి సహకరించి అందరికి అందరితో కలిసిమెలిసి ఉంటాం మేము. మరీ మరీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా వచ్చే వచ్చే సంవత్సరాలు కూడా అన్నీ అందరం కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం.
నమస్కారం. నేను ఇక్కడ దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల నుండి ఈ వినాయక నిమజ్జన కార్యక్రమంలో మా యొక్క టీం నుండి ప్రోగ్రాం చేయడానికి వస్తున్నాము. మా స్నేహితుడు అట్లనే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా నన్ను ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనానికి పిలుస్తారు. బాగా ఇక్కడ ఇష్టమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు వినాయకుడు పండగ అంటే ఒక గల్లీలోనే ఆరు ఏడు వినాయకులు పెట్టి చేస్తూ ఉంటారు. ఈ మేడిపల్లి కలాన్ అనే గ్రామంలో నేను ఇప్పుడు వచ్చినప్పటి నుండే కాదు, అంతకు ముందు నుండి కూడా గ్రామం మొత్తంలోనే ఒకే ఒక వినాయకుడు. అది కూడా ఇక్కడ మత సామరస్యానికి నిదర్శనము. చిహ్నాలు కూడా ఎట్లున్నాయంటే, ఈ వెనకాల ఒకటి మన హనుమాన్ టెంపుల్, దాని పక్కనే గోడ కానుకొని ఒక మసీదు, ఆ మసీదు కానుకొని ఒక చర్చు. ఇవే ఇక్కడ చూసినప్పటి నుండి ప్రతి సంవత్సరం నిమజ్జనానికి నాకు ప్రోగ్రాం లేకున్నా మీరు పిలవండి అని వీళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ నిజంగా ఎందుకంటే ముస్లిం సహోదరులు నేను వచ్చినప్పుడు ఇంతకుముందు కూడా వాళ్ళ సహకారాన్ని చూసి చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇట్లా ఒకరికొకరు సహకరించుకొని ప్రతి పండగని, అంటే వినాయక చవితి ఒకటే కాదు, వాళ్ళకి సంబంధించిన పండగను కూడా, రంజాన్ పండగను కూడా ఊరందరూ అంటే ఒకరికొకరు కాక చిన్నమ్మ అనుకుంటూ బ్రహ్మాండంగా చేసుకుంటూ ఉంటారని తెలిసింది. ఇది మంచి సోదరభావంతో ఉన్నటువంటి ఇక్కడ అది దాంట్లో ఇంకో క్రిస్టియన్స్ కూడా అందరు కూడా కలిసిమెలిసి ఈ ఒక్కటే పండగ కాదు, ప్రతి పండగ కూడా వాళ్ళ సొంత పండగలాగా చేసుకుంటున్నారు. అది చాలా సంతోషం అన్న మీకు కూడా.
పేరు చెప్పనా మొత్తం? నా పేరు నరేష్. మాది మేడిపల్లి కలాన్ గ్రామం, పూడూరు మండలం, వికారాబాద్ జిల్లా. మా గ్రామానికి ఉన్న ప్రఖ్యాత ప్రత్యేకత ఏంటంటే, మా గ్రామంలో ఒకే వినాయకుడు నిలబెట్టుకుంటాం. కులం మతాలు ఏ తేడా లేదు. అందరం కలిసి ప్రతిది కూడా ప్రతి కార్యక్రమం కూడా అందరం కలిసి జరుపుకుంటాం. ఎంతో ఘనంగా మేము ప్రతి సంవత్సరం ఒకే వినాయకుని పెట్టుకొని మేము ఎలాంటి గొడవలకు కానీ ఎలాంటి అదాన్ని కానీ తావీయకుండా శాంతితోని మంచిగా గణేశునికి నిండు మనసుతోని పూజలు చేసి గణేశుని సాగనంపుతాం. ఇది మా గ్రామ ప్రత్యేకత. మాకు తెలిసి ఇంకెక్కడ ఉండి ఉండదు. మా దగ్గర మాత్రం ఒకే గణేశుడు, మేమంతా ఒకటే. మేడిపల్లి కలాన్, మా ఊరు పేరు మేడిపల్లి కలాన్, పూడూరు మండలం, వికారాబాద్ జిల్లా. ఓకేనా?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండంగా అప్పటి నుండి తెలంగాణ వచ్చినంత వరకు కూడా మేడిపల్లి కలాన్లో ఒకే ఒక విఘ్నేశ్వరుడు, మరి అన్ని కుల మతాలకు అతీతంగా అందరు కూడా కలిసి మరి మరి అతి ఉత్సాహంగా జరుపుకుంటారు. కానీ మరి కొన్ని జిల్లాల్లో కొన్ని ఊర్లలో ఒక్కొక్కరు ఒక్క ఊర్లో ఇరవై నుండి ఇరవై ఐదు వరకు కూడా పెడతారు. కానీ మా ఊర్లో అలాంటిది ఏమి ఉండదు. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా గ్రామంలో కానీ మరి ప్రపంచ దేశంలో కానీ దేవుడు ఒకటే కాబట్టి దేవుడు ఒకటే అనేది అందరు భావించడంతో అలాంటి దేవుణ్ణి మరి ఏ గ్రామంలో అయితే హనుమంతుడు ఒక్కడే ఉంటాడో ఈ మేడిపల్లి కలాన్లో కూడా వినాయకుడు ఒక్కడే ఉంటారని జిల్లాలకు అతీతంగా మరి రాష్ట్రాలకు అతీతంగా ఇది గౌరవంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మరి చూసినోళ్ళు కానీ విన్నోళ్ళు కానీ ఒకటే గుర్తుంచుకోవాలి, వినాయకుని మందిరం మొదలుకొని పోచమ్మ గుడి మొదలుకొని హనుమాన్ గుడి, మసీదు, చర్చి మరి జిల్లాలో ఎక్కడ ఎతికినా కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా దొరకనటువంటి మా ఊరు చిన్న మారుమూల గ్రామమే. కానీ మరి మనుషులు అందరూ కూడా ఐకమత్యంతో ఉండి గత పదిహేను సంవత్సరాల నుండి అందరికీ తెలిసేటట్టుగా తెలిపేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఒకే ఊర్లో ఒక్క వినాయకుని పెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక్క వినాయకుడు ఉండడంతో ఐకమత్యం ఏర్పడుతుంది, ప్రేమ అభిమానం ఏర్పడుతుంది. మరి అందరి కుల మతాలకు అతీతంగా ఎవరు కాకుండా అందరూ కూడా కలిసి ఉండడంతో ప్రేమ అభిమానం ఏర్పడుతుందని కోరుకుంటున్నాం. దయచేసి రాష్ట్రాలు కానీ ఎవరన్నా కానీ వినాయక ప్రతి విలేజ్లో కానీ ఒకరే పెట్టుకుంటే అది మొదటి ప్రాధాన్యత ఉంటుందని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మొట్టమొదట మేము చెప్పుకోవడానికి పదిహేను సంవత్సరాల నుండి ఇప్పటి వరకు మా ఊళ్ళో ఉన్నటువంటి వినాయక చవితి ఉత్సవం ఎక్కడ ఉండదని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే నేను ఒక పదమూడు పద్నాలుగు రాష్ట్రాలు తిరిగి వచ్చిన, అక్కడ తిరిగినా కూడా ఏ ఊళ్ళో చూసినా పది, ఎనిమిది, పదకొండు, ఇరవై మరి అతీతంగా ఏంటంటే బాగా మద్యం తాగడము, ఊర్లలో లొల్లిలు చేయడము ఉంటాయి. కానీ మేము పదిహేను సంవత్సరాల నుండి చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా ఐకమత్యంతో ఉండి మూడు రోజుల నుండి నాలుగు రోజుల ముందు గ్రామంలో మద్యం తాగనీయం. అది అది మెయిన్ ప్రాధాన్యత. ఎందుకంటే మద్యం తాగిన ఏడల కొద్దిగా లొల్లి అవుతుంది. ఎవరైతే మద్యం అమ్ముతారో వాడిని గ్రామంలోకి తేనీయము, మరి దుకాణాలను కూడా అమ్మనీయం. కాబట్టి పదిహేను సంవత్సరాల నుండి పెద్ద ఉత్సాహంగా జరుపుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇదే విధంగా ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో ఈ విధంగా విలేజ్కి ఒక వినాయకుడిని పెట్టుకోవాలని మేము కోరుకుంటూ ఈ ప్రాధాన్యతను పాటించాలని వినాయకుని సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తూ మరి మానస న్యూస్ వారికి మేము ఛానల్ రూపకంగా గ్రామ పంచాయతీ, ఎందుకంటే మొట్టమొదట డీజే పెట్టనీయదు, మొట్టమొదట డీజే పెట్టనీయొద్దు. ఎందుకంటే భక్తి శ్రద్ధలతో ఉండాలంటే తబ్లాల తబ్లాతోటి, మళ్ళీ భజనతోటి, మరి బతుకమ్మలతోటి మరి ఊ ఊరేగదింపాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే డీజే ఎంబడి ఏముంటుందంటే అధికంగా మద్యం తాగడము, దుంకడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి చదువుకున్న విద్యార్థి విద్యార్థినులకు ఇది ప్రా మరి వికారాబాద్ జిల్లాలో మొట్టమొదటిగా మేడిపల్లి కళానికే ప్రాధాన్యత దక్కాలని మరి పోలీసు అధికారులకు, మరి వీడి మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున మా పోలీసు బృందాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ గణేషుని ఉద గణేషుని ఉత్సవ సమితి కమిటీగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఇంతటితో నా ఉపన్యాసం.
ఒకటే వినాయకుడు, అందరు కలిసిమెలిసి చేసుకుంటాము. యూత్ యూత్ అందరూ కలిసిమెలిసి ఇలాగనే సంబరం చేసుకుంటారు. ఈ ఐక్యత ఇంకా ముందు ముందు ఇలాగనే కలిసి ఉండాలని మన గ్రామాలను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గ్రామం మేడిపల్లి కలాన్లో వినాయక చవితి చాలా ఉత్సవంగా జరుపుకుంటాము. మా గ్రామంలో కలిపి ఊరంతా ఏకతాటిగా కలిసి ఒక విగ్రహం పెట్టడం మా గ్రామం ప్రత్యేకత. మనం ఇప్పుడు ఈ కాలంలో ఎక్కడ చూసినా ప్రతి ఊర్లో గల్లీ గల్లీకో వినాయకుడు కనిపిస్తాడు. కానీ మా ఊరు ప్రత్యేకత ఏంటంటే ఒక్క వినాయకుడు పెట్టి ఊరందరూ ఏకతాటిగా కలిసి ఆ వినాయక చవితిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడమే మా కోరిక. యూత్ అందరు చాలా కష్టపడితేనే ఈ వినాయక చవితి జరుగుతుంది. కాబట్టి సహకరించిన యూత్ అందరికీ మా గ్రామం తరపు నుంచి చాలా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఇయర్ ఇలానే వినాయక చవితి ఇలానే అందరూ కలిసి సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాను.
గణేశుడు మేడిపల్లి కలాన్ గ్రామం విలేజ్లో ఒక గణేశుడు చాలా బాగా అందరూ ప్రతి ఒక్క యూత్ కానీ మహిళా సంఘం కానీ ప్రతి ఒక్క పిల్లగాడు ఎందుకు కాదు చాలా బాగా జరుపుకుంటాం. లొల్లి లేకుండా పంచాయతీ లేకుండా ప్రతి ఒక్కటి కూడా మంచిగా అందరినీ పండుగ అంటే చాలా అందరం కలిసి ఏ ఏది ఇబ్బంది లేకుండా మేమంతా కలిసిమెలిసి అందరం మంచిగా చేస్తాం. ఇదే.
పూడూరు మండల్, వికారాబాద్ జిల్లా. మరి ఆ గ్రామంలో పదిహేను సంవత్సరాల నుంచి ఎప్పుడైనా ఒక్కటే గణేష్, మరి అన్ని కుల మతాలు అన్నీ కలిసి మరి ఎంతో మరి ఊరంతా కలిసి దాన్ని ఎంతో సాగనింపుతాము. మరి వచ్చినప్పటి సంది ఏ మాత్రం లొల్లీలు కానీ పంచాయతీలు కానీ లేకుండా మేడిపల్లి ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా ఏ మాత్రం కాకుండా మంచిగా జరుగుతుంది. కనుక అందరూ కూడా అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో కూడా మరి ఊళ్ళల్లో ఒకటే గణేష్ ఉంటే బాగుంటుంది. కాబట్టి మేము అదే నిర్ణయంతో మేము ఒక్కటే పెట్టింది కాబట్టి ఒక్కదానికే మరి ప్రాధాన్యతలు ఇస్తాము. ఒక్కదానికే మేము అందరము ఏ మతం కులం మతం లేదు మాకు, ఎవరైనా కానీ మేము కలిసి చేస్తాము, కలిసికట్టుగా ఉంటామని కోరుతున్నాము.